కపిల్ దేవ్ భారత క్రికెట్ చరిత్రలో అత్యంత గొప్ప ఆటగాళ్లలో ఒకరు. ఆయన పూర్తి పేరు కపిల్ దేవ్ రామ్లాల్ నిఖంజ్. ఆయన జననం జనవరి 6, 1959లో చండీగఢ్లో జరిగింది. భారత జట్టులో 1978 నుంచి 1994 వరకు ఆడారు. రైట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలర్గా, అలాగే అద్భుతమైన ఆల్రౌండర్గా పేరుగాంచారు. 1983లో ఆయన కెప్టెన్సీలో భారత్ తొలిసారిగా వరల్డ్ కప్ గెలిచింది. 1994లో టెస్ట్ క్రికెట్లో 434 వికెట్లతో అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా నిలిచారు. అలాగే 5000 పరుగులు చేసిన అరుదైన ఆల్రౌండర్. ఆయనకు హర్యానా హరికేన్ అనే బిరుదు వచ్చింది. కపిల్ దేవ్ పద్మభూషణ్, పద్మశ్రీ వంటి అవార్డులు పొందారు. రిటైర్మెంట్ తర్వాత క్రికెట్ కోచ్గా, కామెంటేటర్గా క్రీడా రంగానికి మద్దతుగా పనిచేశారు. కపిల్ దేవ్ను భారత క్రికెట్ చరిత్రలో మహా ఆల్రౌండర్గా గుర్తిస్తారు.